V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్.
తెనాలి శిల్పులు గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం కోసం పోటీ పడుతున్నారు. భారతదేశ శిల్పకళా చరిత్రలో తమకంటూ ఒక పేజీ ఉండాలన్న కృషితో పట్టుదలతో ఉన్నారు. ఇందుకోసం ఛత్రపతి శివాజీ ఇరవై ఒక్క అడుగుల ఎత్తు సప్తపలకల మండపంలో పది టన్నుల ఐరన్ స్క్రాప్తో శివాజీ విగ్రహాన్ని తయారు చేయనున్నారు. ఇలాంటి విగ్రహాన్ని ఎక్కడా చేసి ఉండకూడదు, చేయాలన్న ప్రయత్నం కూడా చేయకూడదు అన్న భావంతో చేస్తున్నామని శిల్పి కాటూరి వెంకటేశ్వరరావు తెలిపారు. తెనాలి కాటూరి ఆర్ట్స్ గ్యాలరీ భారతదేశంలోనే చెప్పుకోదగ్గ ఆర్ట్ గ్యాలరీ అని చెప్పారు. ఈ సందర్భంగా కాటూరి ఆర్ట్స్ గ్యాలరీలో భారీ ఐరన్ స్క్రాప్ బుల్ విగ్రహాన్ని సంస్కార భారతి అఖిల భారత సంఘటనా మంత్రి అభిజిత్ గోఖలే సోమవారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కాటూరి ఆర్ట్స్ గ్యాలరీలో ఉన్న వందలాది విగ్రహాలను సంస్కార భారతి సభ్యులతో కలిసి అభిజిత్ గోఖలే తిలకించారు. ఎంతో అందంగా తీర్చిదిద్దిన పలు విగ్రహాలతో పాటు ఐరన్ స్క్రాప్తో తయారు చేసిన విగ్రహాలను చూసి ఆయన మురిసిపోయారు. భారతదేశంలోనే ఇలాంటి ఆర్ట్స్ గ్యాలరీలు చాలా తక్కువ అని అన్నారు. భారతీయ చరిత్రకారులు, రాజులు, దేశ స్వాతంత్ర సమరయోధులు, రాజకీయ ప్రముఖుల విగ్రహాలు ఇక్కడ చూడగలుగుతున్నామని అభిజిత్ గోఖలే శిల్పులను ప్రశంసించారు. ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించేలా విగ్రహాలు ఉన్నాయంటూ శిల్పులు కాటూరి వెంకటేశ్వరరావు, ఆయన కుమారుడు కాటూరి రవిచంద్రలను అభినందించారు.
कौशल्या दशरथ के नंदन, राम ललाट पे शोभित चंदन। रघुपति की जय बोले लक्ष्मण, राम सिया का हो अभिनंदन। अंजन पुत्र पड़े चरण में, राम सिया जपते तन मन। हे मंगल भवन अमंगल हारी, द्रवहु सुदशरथ अजर बिहारी। राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम।
राम सिया राम सिया राम जय जय राम। राम सिया राम सिया राम जय जय राम। मेरे तन मन धड़कन में सिया राम राम है। मन मंदिर के दर्पण में सिया राम राम है। तू ही सिया का राम, राधा का तू ही श्याम, जन्मों जन्म का ही ये साथ है। मीरा का तू भजन, भजते हरि पवन, तुलसी में भी लिखी ये बात है। मंगल भवन अमंगल हारी, द्रवहु सुदशरथ अजर बिहारी। राम सिया राम सिया राम जय जय राम। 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 मंगल भवन अमंगल हारी, सिया राम सिया राम जय जय राम। मंगल भवन अमंगल हारी, सिया राम सिया राम द्रवहु सुदशरथ अजर बिहारी।
Katuri art గ్యాలరీలో ఒక ఒక మెటీరియల్కి పరిమితం అవ్వకుండా బాంజు, ఫైబరు, పంచలోహాలు, ఐరన్ స్కాప్, స్టెయిన్లెస్ స్టీల్ ఎన్నో విగ్రహాలతో ఉన్న కాటూరి ఆర్ట్ గ్యాలరీ అనేది భారతదేశంలో చెప్పుకోదగ్గదని మేము గర్వంగా చెప్పుకోగలం. ఎందుకంటే ఒక మెటీరియల్కి పరిమితం అవ్వకుండా ప్రతి మెటీరియల్ని మేము యూజ్ చేసి ఇక్కడ మరి ఈ తెనాలి ప్రాంత కీర్తి ప్రతిష్టల్ని ఎంతో భారతదేశంలో నలుమూలకి విస్తరించున్నామంటంలో ఎలాంటి సందేహం లేదు. ఇంకా ఇంకా గొప్పగా ఏదైనా చేయాలి, ఒక శిల్పకళలో మనకంటూ ప్రత్యేక గుర్తింపే కాదు, శిల్పకళలో భారతదేశ శిల్పకళా చరిత్రలో మనకు ఒక పేజీ కావాలనేది ఎప్పటి నుంచో నా ఆశయం. దానికోసం నేను అనుక్షణం ప్రయత్నిస్తూనే ఉంటాను. దాంట్లో భాగంగానే ఛత్రపతి శివాజీ గారి ఒక ఇరవై ఒక్క అడుగు ఎత్తు సప్తపలకల మండపంలో పది టన్నుల ఐరన్ స్క్రాప్ను ఉపయోగించి విగ్రహం తయారు చేయాలి. అది ఇంక ముందు ఇంతకుముందు ఎవరు చేసి ఉండకూడదు, ఇంకా చేయాలని ఎవరు ప్రయత్నం కూడా చేయకూడదు. అలాంటి గొప్ప విగ్రహాన్ని తయారు చేయాలని ఇటీవలే ప్రారంభించాం. దాదాపు దాని పది టన్నుల ఐరన్ స్క్రాపు ఆరు నెలలు సమయం పట్టుద్ది అనుకుంటున్నాం. అది కనుక తయారై కాటూరి ఆర్ట్ గ్యాలరీలో కనుక ప్రదర్శనకు పెడితే అది ఈ ప్రాంతానికే కాదు భారతదేశానికే గర్వంగా నిలబడుద్దని మేము ఆశిస్తున్నాం. అలాంటి ప్రయత్నాన్ని ప్రారంభించాం. Already Guinness Book of Record వారికి కూడా దాన్ని మేము ఇంటిమేషన్ చేయడం జరిగింది. వారు కూడా పరిశీలిస్తామని ఎమ్మటే స్పందించారు. వాళ్ళు ఎమ్మటే స్పందించరు, ఎన్నో రోజుల తర్వాత కానీ స్పందించరు. అట్లాంటిది మేము ఇలాంటి చేయబోతున్నామని మెయిల్ పెట్టంగానే ఎమ్మటే మేము మేము దీన్ని ఖచ్చితంగా పరిశీలిస్తామని మెయిల్ పెట్టారు. ఇది గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులోకి వచ్చిందని మేము ఆశిస్తున్నాం. అలాగే భారతదేశ శిల్పకళ కానీ రాజరిక వ్యవస్థ కానీ ఎంతో మహోన్నతమైనవి. వాటిని కూడా మనం బేస్గా చేసే ఏదన్నా గొప్ప చారిత్రాత్మక కళాఖండాలు కూడా మన కాటూరి ఆర్ట్ గ్యాలరీలో ఉంటే బాగుంటుంది. అది ఇంకా ఈ ఈ కాటూరి ఆర్ట్ గ్యాలరీ గురించి ఎక్కువ మంది చెప్పుకోవడానికి బాగుంటుందనే ఆలోచనతోటి ఒక రథాన్ని, హంపి రథాన్ని ముందుగా తీసుకున్నాం. ఆ హంపి రథం ఒక మినియేచర్, అంటే మరీ మినియేచర్ ఏం కాదు, ఎనిమిది అడుగులు ఎత్తు పదిహేను అడుగులు బారుతో హంపి రథాన్ని కూడా తయారు చేయటం ప్రారంభించాం. అలాగే ఇంకా మున్ముందు అంటే భారతదేశం శిల్పకళా సంపద ఎలా ఉండేది, రాచరిక వ్యవస్థ ఎలా ప్రళవిల్లింది అనేది తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఏదో ఒకటి మన ఆర్ట్ గ్యాలరీలో కూడా ఉండాలనే ఆలోచనతోటి దాన్ని కూడా మొట్టమొదటిగా ప్రారంభించాం. ఇంకా మున్ముందు దాన్ని స్ఫూర్తిగా తీసుకొని వచ్చిన రెస్పాన్స్ని బట్టి ఇంకా కొన్ని కళాఖండాలు తయారు చేసి పెట్టాలనేదే మా ఆశయం. మున్ముందు కాటూరి ఆర్ట్ గ్యాలరీ అంటే భారతదేశం మొత్తం చెప్పుకోవాలనేదే ఆలోచన. ఇప్పుడు వీరు నాగపూర్ నుంచి వచ్చారు. అలాగే ఇటీవల తమిళనాడు నుంచి కూడా ఒక గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు హోల్డర్ను కూడా మనం ఆహ్వానించడం జరిగింది. వారు కూడా వచ్చారు. ఇట్లాగే ఇతర దేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో ఉన్న ప్రముఖులు కూడా మనం ఆహ్వానిస్తే వాళ్ళు కూడా ఆ ప్రాంతంలో ఇలాంటి గ్యాలరీని మేము చూసాం అని చెప్పుకోవాలనేదే మా ఆశయం. అందుకే అందరినీ ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ప్రముఖులను కూడా ఆహ్వానిస్తున్నాం.
అభిజిత్ గోఖలే గారు ఈరోజు కాటూరి ఆర్ట్ గ్యాలరీని సందర్శించడం మాకు ఎంతో ఆనందకరమైన విషయం విషయంగా చెప్పాలి. ఎందుకంటే ఎన్నో విగ్రహాలు తయారు చేసాం, కొన్ని వందల విగ్రహాలు ఇక్కడ డిస్ప్లే అవుతున్నాయి. ఆ, స్వతంత్ర సమరయోధులు, రాజకీయ నాయకులు, రాజులు ఎంతోమంది దేశానికి, మన భారతదేశానికి, మన రాష్ట్రానికి, వివిధ రాష్ట్రాలకి ఎంతో గొప్ప గొప్ప సేవలు అందించిన ఎంతోమంది దేశ నాయకుల విగ్రహాలన్నీ దాదాపుగా అన్ని విగ్రహాలు మన కాటూరి ఆర్ట్ ఆర్ట్ గ్యాలరీలో డిస్ప్లే చేయబడ్డాయి. అలాగే ఐరన్ స్క్రాప్తో తయారు చేసిన విగ్రహాలు, స్టెయిన్లెస్ స్టీల్ వంటి డిఫరెంట్ టైప్ ఆఫ్ మెటీరియల్స్ అన్నీ తీసుకొని ఈ గ్యాలరీలో మనం ఎగ్జిబిట్ చేస్తున్నాము. ఈ ఈ ఎగ్జిబిట్ ఎంతో వ్యయ ప్రయాసాలతో భారీ స్థాయిలో ఎగ్జిబిషన్ని, గ్యాలరీని ఇక్కడ ఏర్పాటు చేసాం.
మాట్లాడండి తర్వాత.
దీన్ని అందరూ చూడాలని, గొప్ప ప్రచారం కలగాలని, మన ఆంధ్ర రాష్ట్రంలో చెప్పుకోదగ్గ గ్యాలరీ లేదు. ఇంక చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద గ్యాలరీ ఇదే అయి ఉండొచ్చు అని కూడా మా అభిప్రాయం. ఇంకా మున్ముందు ఈ గ్యాలరీ మరింత ప్రచ ప్రచారం పొందాలని, దేశవ్యాప్తంగా మంచి పేరు సంపాదించాలని, దానికి తగ్గట్టుగానే డిఫరెంట్ టైప్ ఆఫ్ వర్క్స్ దాదాపు ఎన్నో రకాల వర్క్స్ ఇక్కడ తయారు తయారు చేయడం మొదలుపెట్టాం. ఆల్రెడీ కొన్ని విగ్రహాలు తయారు చేసాం. ఇంకా చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ వర్క్స్ ఇక్కడ తయారు చేసి ఇన్స్టాల్ చేయాలని నిర్ణయించుకున్నాము. సో ఈ వీటిని సందర్శించడానికి ఆర్టిస్టులను కానీ ప్రముఖులను కానీ ఎప్పుడు ఎవరో ఒకరిని ఇన్వైట్ చేస్తూ ఉన్నాము. ఈరోజు మనకు అభిజిత్ గోఖలే గారు ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. వారి అభిప్రాయం తెలుసుకుందాం. Thank you.
Krishna.
కళలకు పుట్టినిల్లైన ఈ తెనాలి పట్టణంలో అనేక మంది లబ్ధ ప్రతిష్ఠులైన కళాకారులు ఉద్భవించారు. వాళ్ళందరూ ఇక్కడ యొక్క సంస్కృతిని ప్రపంచవ్యాప్తం, విశ్వవ్యాప్తం చేశారు. అలా వి విశ్వవ్యాప్తం చేసినటువంటి గొప్ప వ్యక్తులలో మన కాటూరు వెంకటేశ్వరరావు గారు మా పక్కన నిలబడి ఉండడం మేము దాన్ని గర్వకారణంగా భావిస్తాం. వీరి గురించి మేము విన్నాం ఇంతకు ముందు. అయితే వారికి చూపించాలనే ఉద్దేశంతో శ్రీ అభిజిత్ గోఖలే గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఇటువంటి ఒక అద్భుతమైనటువంటి కళాకారులు ఇంత చివరి ఏరియాలో, అంటే ఒక విజయవాడకి కూడా ఇంకా దూరంగా పట్టణంలో, ఒక తెనాలి పట్టణంలో, ఒక శివారులో ఉన్నారు. బట్ ఈయన యొక్క కళ యొక్క ప్రఖ్యాతి విశ్వవ్యాపితమైంది. ఎక్కడై కాటూరి ఆర్ట్స్ నుంచి వెళ్ళినటువంటి విగ్రహం చూసినా ఒక ప్రత్యేకతను సంతరించుకుంటుంది. అది ఒక ఆర్ట్ అని కాదు, ఫైబర్ కానివ్వండి, పంచలోహాలు కానివ్వండి, లేదా ఐరన్ స్క్రాప్ కానివ్వండి, మీరు ఏ పదార్థాన్నైనా దాన్ని కళాకృతిలో మార్చగలిగినటువంటి ఆ విశ్వకర్మ ఆయనలో ఆవహించి ఉన్నాడు. అటువంటి అద్భుతమైనటువంటి శిల్పాలు. ఇటు ఒక ఒక పక్క పరమేశ్వరుడు ఉన్నాడు, ఓ పక్క లెవోయిజే కనపడుతున్నాడు, ఓ పక్క కార్ల్ మార్క్స్ కనపడుతున్నాడు. లేని విగ్రహం అంటూ లేదు ఇక్కడ, లేని మెటీరియల్ అంటూ లేదు. ఇంతటి అద్భుతమైన కళాకారుడు సంస్కార భారతికి ఈ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఉండడం, మేము ఇక్కడికి రావడం మా అదృష్టంగా భావిస్తూ, ఈ కళల మీద అనేక అధ్యయనం చేసి దేశవ్యాప్తంగా పర్యటిస్తూ వారు ఒక ప్రచారకుగా ఉంటూ ఈ యొక్క సంస్కార భారతిని ఉద్దీపింపజేస్తున్నటువంటి మహనీయులు అభిజిత్ గోఖలే గారు ఇక్కడికి రావడం ఈ శిల్పశాల చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తూ వారిని మాట్లాడవలసి.
अपने यहाँ कहते हैं कि जब लोहे को परिस का स्पर्श हो जाता है तो वो सुवर्ण सोना बन जाता है। मुझे लगता है कि यहाँ की सारी कला कलाकृतियों में लोहे का प्रयोग किया है, उस लोहे को वेंकटेश्वर राव जी का परिस्पर्श प्राप्त हुआ है, इसलिए ये सारी कलाकृतियाँ सोना बन गई है, वो सुवर्ण बन गई है। तो इसके लिए आयरन स्क्रैप से बनी हुई कलाकृतियाँ कहना वो ठीक है, मटेरियल आयरन स्क्रैप है, लेकिन इसमें वेंकटेश्वर राव जी, उनकी सारी टीम, उसका परिस्पर्श है, ये हम सभी को ध्यान में रखना चाहिए। और इन सारी कलाकृतियों को देखने में वही भाव मेरे मन में भी हुआ, आ, तो मैं सर्वप्रथम इन सारी कलाकृतियों को निर्माण करने के लिए Katuri आर्ट गैलरी के वेंकटेश्वर राव जी, उनके पुत्र और सभी कलाकारों का हृदय से अभिनंदन करता हूं और इस कलाकृतियों को देखने का, <clears throat> उसको उसका उद्घाटन करने का अवसर मुझे दिया, इसलिए धन्यवाद भी देता हूं। और केवल एक बात मैं कहना चाहूँगा कि ये कलाकृतियाँ अपने आप में सोना बन गई है, जैसा मैंने इसका उल्लेख किया, लेकिन जिनकी कलाकृतियों का चयन उन्होंने किया है, तो शिव जी से लेकर प्रभु श्री राम जी से लेकर कृष्ण जी से लेकर गौतम बुद्ध जी से लेकर तो भारत के आधुनिक महापुरुषों तक सभी की कलाकृतियों का निर्माण वेंकटेश्वर राव जी की दृष्टि को भी दर्शाता है। भले ही चयन उन्होंने आयरन स्क्रैप का किया हो और उसको अपना परिस्पर्श दिया हो, लेकिन कलाकृति निर्माण करने के लिए अपने आप में जैसे सोने जैसे व्यक्तित्वों का उन्हें उन्होंने चयन किया है। इससे इस ये कलाकृति, वह सोना जो है वो और अधिक निखर के आया है, ऐसा मैं मानता हूँ। उनकी कला की विशेषता तो है ही, लेकिन उन व्यक्तित्वों का भी प्रभाव इतना बढ़िया है कि यह सोना अधिक चमकता हुआ हम सबको इन कलाकृतियों में दिखता है। मैं वेंकटेश्वर राव जी को केवल एक निवेदन करना चाहूंगा उन्होंने छत्रपति शिवाजी महाराज जी का भी, शिवाजी महाराज जी की भी कलाकृति यहाँ पे निर्माण की है, शिल्प निर्माण किया है। शिवाजी महाराज जी का व्यक्तित्व भी अपने आप में लोहे का ही था, बहुत सख्त। स्वराज्य की स्थापना के लिए अनवरत संघर्ष लोहे जैसे सख्त व्यक्तित्व का व्यक्ति ही करता कर सकता है। तो उनकी जो शिवाजी महाराज जी की कलाकृति है उसको भी लोहे के रूप में अपना परिस्पर्श देकर वो शीघ्रता से पूर्ण करे और इसी के साथ भारत के आधुनिक लोह पुरुष जिनको माना जाता है, ऐसे सरदार वल्लभ भाई पटेल जी की भी कलाकृति वो शीघ्रता से लोहे के उपयोग को लेकर पूर्ण करे, ऐसा उनको आवाहन करते हुए और इस सारी प्रदर्शनी katuri art gallery को बहुत बहुत धन्यवाद देते हुए, बहुत सारी आगामी उनकी कलाकृतियों को शुभकामनाएं देते हुए मेरी बात मैं पूर्ण करता हूँ।